యేసుక్రీస్తు నామమున మీకందరికీ శుభాభివందనములు తెలియజేస్తూ ఉంటున్నాం. దేవుని కృప మీ అందరికీ తోడై ఉండునుగాక. మనలను ప్రేమించి తన యొక్క కృప చొప్పున ప్రభువైన యేసుక్రీస్తు వారు మరొక నూతన దినములోనికి మనలను ప్రవేశపెట్టాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటున్నాడు ఇక్కడ, తన యొక్క శిష్యులు కూడి వచ్చి, ప్రభువా, ఈ కాలము అందు ఇశ్రాయేలునకు రాజ్యమును మరలా అనుగ్రహ అనుగ్రహించెదవా అని ఆయనను అడుగుచూ ఉన్నారు తన యొక్క శిష్యులు. తన శిష్యులు అడుగుచూ ఉన్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటున్నాడు, ఇక్కడ నేను చదివేటువంటి యొక్క లేఖన భాగము అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము ఆరో వచనం చదివాను. కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు, ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలునకు రాజ్యమును మరలా అనుగ్రహింతువా అని ప్రశ్న వేశారు అని ఆయనను ఈ విధంగా అడుగుచూ ఉంటున్నారు. అడిగినప్పుడు ఆయన అంటున్నాడు, కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందుంచుకొని ఉన్నాడు, వాటి వాటిని తెలుసుకొనుట మీ పని కాదు. ఇక్కడ మనము జ్ఞాపకము చేసుకునవలసినటువంటి ఒక మాట ఏమిటంటే, ప్రభువా, ఈ ప్రభువు రాజ్య పరిపాలన చేసేటువంటి ఒక ప్రభువు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. కాలములను సమయములను ఎవరి యొక్క ఆధీనములో ఉంటున్నాయంట? తండ్రి యొక్క ఆధీనములో ఉంటున్నాయి. ఇప్పుడు మీరు తెలుసుకొనుటకై, ఇప్పుడు మీరు వాటిని తెలుసుకొనుట మీ పని కాదు. ఇంకా ఏ పని వారిది? ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎందుకొరకై ఈ లోకమునకు వచ్చాడు? దేని నిమిత్తమై ఆయన శ్రమలు పొందాలి? దేని కొరకై ఆయన శిలువ మరణము పొందాలి? భూస్థాపన చేయబడి మూడవ దినమున తిరిగి సజీవుడుగా లేచాడు. పరలోకపు యొక్క రాజ్య సువార్తను ప్రభువైన యేసుక్రీస్తు వారిని లోకమునకు రక్షకుడుగా పరిచయము చేయులాగున మీది ఆ పని. సమయములను కాలములను ఆయన యొక్క రాకడ విషయములేందును అది మీ పని కాదు. అయితే సర్వసృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించండి. నమ్మినవాడు రక్షణ పొందును, నమ్మని వానికి శిక్ష విధించబడును.
ఏ వ్యక్తి కూడా లోకములో నశించటము నాకు ఇష్టము లేదు. సమయములను గూర్చి కాలములను గూర్చి తండ్రి తన యొక్క స్వాధీనముందుంచుకొని ఉంటున్నాడు. తండ్రికి తెలుసు ఆ సమయము కాలము. అయితే ఇప్పుడు మీరు తెలుసుకునవలసినటువంటి యొక్క పని అది కాదు, కానీ మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల అంతటను బూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉండాలి. మీరు సమయములను గూర్చి కాలములను గూర్చి మీకు ఆ పని కాదు, దానిని బట్టి మీరు ఆలోచన చేయవద్దు. బూదిగంతముల వరకు మీరు నాకు సాక్షులై ఉండాలి అని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెబుతూ మార్కు మార్కు గారు ఈ విధంగా రాశాడు. మార్కు గ్రంథంలో, మార్కు సువార్తలో పదహారవ అధ్యాయము మనం ఇక్కడ గమనించినట్లయితే పదహైదవ వచనము, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. ఇది మీకు నేను అప్పగించినటువంటి ఒక బాధ్యత. కాలములను సమయములను గూర్చి తండ్రి తన యొక్క స్వాధీనముందుంచుకొని ఉంటున్నాడు. దానిని గురించి మీరు తెలుసుకున్నట మీ పని కాదు. మీకు ఏది నేను బాధ్యత మీకు అప్పచెప్తూ ఉంటున్నానంటే, మీరు యెరూషలేమును యూదయ సమరయ దేశములంతటను బూదిగంతముల వరకు నాకు సాక్షులై నా యొక్క రక్షణ శుభవార్తను ప్రకటించాలి, నన్ను లోకమునకు పరిచయం చేయాలి, మీ బాధ్యత అది అని చెబుతూ సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి నా శుభవార్త, రక్షణ శుభవార్త, నా రాక శుభవార్త, ప్రతి ఒక్కరి పాపములను మేము మీరు ఒప్పించాలి. ప్రతి ఒక్కరిని యొక్క నీతి శుభవార్తను, రక్షణ శుభవార్తను, సమాధానకరమైనటువంటి ఒక శుభవార్తను, శాంతి కలిగించేటువంటి ఒక శుభవార్తను మీరు లోకమునకు చాటి చెప్పాలి. ఏ ఆత్మ కూడా నశించడం నాకు ఇష్టం లేదు అని చెబుతూ పద పదహారవ వచనంలో నమ్మి బాప్తీసము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని ఇక్కడ చెబుతూ ఉంటున్నాడు. ఈ విధంగా ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, చాలామంది పరలోక రాజ్యము ఎప్పుడు వస్తుంది, ప్రభు ఎప్పుడు వస్తాడు, ఇది కాదు మనకు ప్రాముఖ్యమైనటువంటిది. మన యొక్క జీవితము ఎట్లా ఉంది, మన యొక్క రక్షకుడు ఎవరు? మనం చనిపోతే తరువాత భవిష్యత్తు ఏమిటి? ఈ లోకమును విడిచిపోతే మనుషుని యొక్క తరువాత భవిష్యత్తు ఏమిటి అనేటువంటిది మానవుడు గ్రహించాలని ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆశ కలిగి ఉంటున్నాడు. ఏ ఒక్కరును కూడా నశించటము ఆయనకు ఏమాత్రమును కూడా ఇష్టం లేదు. కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందుంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందాలి. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు శక్తి నొందుదురు. యూదయ, సమరయ, యెరూషలేము, భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉండమని తెలియపరుస్తూ అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయంలోనికి వచ్చేసరికి పెంతెకోస్తు దినమున నూట ఇరవై మంది మేడగదిలో కూడుకొని ఉండగా, ఒక చోట ప్రార్థన చేస్తూ ఉండగా, అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి యొక్క శబ్దం ఆకాశము నుండి అకస్మాత్తుగా వారి మీదికి వచ్చి ఉంటున్నది. అది పరిశుద్ధాత్మ. వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నుండెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభగింపబడి విగా విభాగింపబడినట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. ఇప్పుడు పరిశుద్ధాత్మను పొందుకుని పొందుకొనక మునుపు పేతురు నేను ఆయన ఎవరో ఎరగనని ఆయన అబద్ధమాడినటువంటి ఒక వ్యక్తి పరిశుద్ధాత్మ శక్తి పొందుకున్న తర్వాత అబద్ధమాడినటువంటి ఒక వ్యక్తి, ప్రభు ఎవరో నేను ఎరగను, ఆ యేసు ఎవరో నాకు తెలియదు అనేటువంటి ఒక వ్యక్తి పరిశుద్ధాత్మ శక్తి పొందుకున్నప్పుడు ఈ యేసే, మీరు సిలువ వేసినటువంటి యొక్క ఈ యేసే దేవుడుగాను క్రీస్తుగాను నియమించినని ఆ ఎవరి మధ్యనైతే ఆయన బొంకి మరి ఆ భయము భయపడుతూ ఉన్నాడో అలాంటి వారి మధ్య పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని సిలువ వేసినటువంటి యొక్క యేసును ప్రభువుగాను దేవుడుగాను క్రీస్తుగాను ఆయనను నియమించి ఉంటున్నాడు. ఆయన ద్వారానే ఈ భూలోకంలో ఉన్నటువంటి యొక్క మానవాళికందరికీ కూడా పాప క్షమాపణ, ఆయన ద్వారానే మోక్ష మార్గము. ప్రియులారా, మనందరి కొరకై, లోకము కొరకై ప్రభువైన క్రీస్తు వారు శిలువలో మరణించాడని ఆయన చాటి చెబుతూ ఉంటున్నాడు. ఇక్కడ అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయంలో మనము చదివినట్లు పరిశుద్ధాత్మ శక్తిని వారు పొందుకున్నారు. ఇక్కడ యోహాను గారు అక్కడ ఒక మాట చెప్పినటువంటిది ఇక్కడ నెరవేర్చబడి ఉంటున్నది. మత్తయి సువార్త మూడవ అధ్యాయము మనము చూస్తే, ఈయన బాప్తిసమిచ్చే యోహాను వారి పాపములను ఒప్పుకొని యొర్దాను నదిలో బాప్తిసము తీసుకున్నటకు వచ్చి ఆయన ద్వారా నీటి బాప్తిసము తీసుకున్న తర్వాత ఆయన అంటున్నాడు, బాప్తిసం ఇచ్చే యోహాను పదకొండవ వచనంలో, మత్తయి సువార్త మూడో అధ్యాయం పదకొండవ వచనంలో, మారు మనస్సు నిమిత్తము నేను నీళ్ళల్లో మీకు బాప్తిసం ఇచ్చుచున్నాను, అయితే నా వెనుక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడను కాను, ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోను మీకు బాప్తిసమిచ్చును అని యోహాను చెప్పిన మాట ఇక్కడ యోహా అపోస్తుల కార్యములో రెండవ అధ్యాయములో అక్కడ నెరవేర్చబడి ఉంటా ఉంటున్నది. ప్రభువైన యేసుక్రీస్తు వారు మరణాన్ని జయించి తిరిగి లేచి పరలోకమునకు ఆరోహణుడైన తర్వాత ఆయన చెప్పిన ప్రకారము, వాగ్దానం చేసిన ప్రకారము, నేను పరిశుద్ధాత్మను మీ మీదికి పంపిస్తాను, మీరు దేనిని గురించి మీరు ఆలోచన చేయవద్దు, ఏం మాట్లాడదామా, ఏమి జవాబిచ్చుదామా అని దేని విషయంలో కూడా మీరు చింతించవద్దు. ఆ ఆత్మ మీలో ఉండి నడిపిస్తుంది. ఆ ఆత్మ నాలోనిటివి తీసుకొని మీకు నేర్పిస్తుంది, బోధిస్తుంది. మీరు సర్వలోకమునకు వెళ్ళి నా సువార్తను మీరు ప్రకటించాలని ప్రభువైన క్రీస్తు వారు తెలియపరుస్తూ, యోహాను గారు చెప్పినట్లు నేను కేవలము మారు మనస్సు నిమిత్తమై మీకు నీళ్ళల్లో బాప్తిసం ఇస్తున్నాను, అయితే నా నాకు నా వెనుక వచ్చువాడు నాకంటే శక్తిమంతుడు, అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన అంట వారికి ఎట్లా ఇస్తాడట? పరిశుద్ధాత్మలోను అగ్నితోను మీకు బాప్తిసం ఇచ్చునని యోహాను గారు చెప్పిన ప్రకారము ఇక్కడ అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయములో మనము రెండవ వచనములో చూస్తే, అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక శబ్దము, ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను. మరియు చూడండి, అగ్నితోనూ బాప్తిసం ఇచ్చాడని యోహాను గారు చెప్పారు కదా, నాకంటే వెనుక వచ్చేవాడు శక్తిమంతుడు, పరిశుద్ధాత్మతోను అగ్నితోను బాప్తిసం ఇచ్చాడు చెప్పినటువంటి ఒక మాట ఇక్కడ నెరవేరింది. అగ్నితో బాప్తిసం అంటే అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద రాలగా, ఇది అగ్ని బాప్తిస్మము.
ప్రియమైనటువంటి వారు, మనము గమనించవలసినటువంటి ఒక లేఖనముల్లో మనము గమనించవలసినటువంటి ఒక మాట ఏమిటంటే, అగ్నితోనూ మీకు బాప్తిస్మం ఇస్తాడు నాకంటే వెనుక వచ్చువాడు అని యోహాను గారు చెప్పిన ప్రకారము ఆ యొక్క అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభజింపబడినట్టుగా వారిలో ఒక్కొక్కని మీద రాలింది అగ్ని. ఇదే అగ్ని ద్వారా బాప్తిస్మము. తర్వాత నాలుగో వచనంలో పరిశుద్ధాత్మ, అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారే ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. ప్రభువు స్తోత్రములు. ప్రియమైనటువంటి యొక్క దేవుని యొక్క బిడ్డలారా, మరి ఆత్మను ఎప్పుడైతే వారు ఆత్మ పూర్ణులై ఉంటున్నారో ఆ దినము నుండి ప్రభువైన యేసుక్రీస్తు వారిని లోకమునకు సాటించటము ప్రారంభించారు. ఆ దినము నుండి వారి యొక్క ప్రాణము కూడా లెక్క చేయకుండా నా నా యొక్క నా నా నిమిత్తము అన్నదమ్ములనైనను, అక్క చెల్లెళ్ళనైనను, భూములనైనను, పిల్లలనైనను, భార్యనైనను విడిచిపెట్టని వాడు నాకు పాత్రుడు కాడు. తన ప్రాణముతో సహా ద్వేషించకుంటే వాడు నాకు పాత్రుడు కానేరడు అని ప్రభువైన యేసుక్రీస్తు వారు తన యొక్క శిష్యులతో ఆయన చెప్పిన ప్రకారము ఇక్కడ వారు ఎప్పుడైతే ఆత్మ శక్తి పొందుకున్నారో ఆ దినము నుండి పేతురు గారు ధైర్యముగా ఆ దినమున సువార్తను ప్రకటించగా, ఆ ఒక్క దినమున పేతురు గారు ప్రభువైన యేసుక్రీస్తు వారిని గూర్చి ఇచ్చినటువంటి ఒక రక్షణ శుభవార్తను, ఆయన పునరుద్ధానాన్ని, ఆయన యొక్క మరణమును ఆయన ఎప్పుడైతే ప్రకటించాడో ఒకే దినమున ఆయన సువార్త వినినటువంటి వారు విశ్వసించి ప్రభులోనికి మూడు వేల మంది చేర్చబడ్డారనేటువంటిది మనకు వాక్యములో స్పష్టంగా మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. ఈ విధంగా మనము చూస్తూ వచ్చినట్లయితే కాలములను సమయములను మరి తండ్రి తన యొక్క ఆధీనములో ఉంచుకొని ఉన్నాడు. ఇప్పుడు అది మీ పని కాదు, తెలుసుకొనడం మీ పని కాదు. ఏ బాధ్యత అయితే వారికి అప్పగించాడో దానికి కట్టుబడి ఉండాలి. భూదిగంతముల వరకు వెళ్ళి సువార్తను మీరు ప్రకటించండి అని ఆయన చాలా స్పష్టంగా వాళ్ళకి తెలియపరుస్తున్నాడు. వారు మేడగది మీద నూట ఇరవై మంది వారు ఒక్క చోట కూర్చుని ప్రార్థనలో ఉంటున్నప్పటికీ ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పినట్లు పరలోకమునకు వెళ్ళి పరిశుద్ధాత్మను వారిపైన కుమ్మరించడం జరిగి ఉంటున్నది. ఆ దినము నుండి వారు ప్రాణముతో సహా ప్రభువైన క్రీస్తు వారికి అర్పించినటువంటి వారుగా చూస్తాం. హతసాక్షులైపోయారు ప్రతి ఒక్కరు. ఆ విధంగా సహోదరి సహోదరుడా, ప్రభువైన క్రీస్తు వారు నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టడమే కాకుండా తన యొక్క దైవ సేవకులను మన మధ్యకు నడిపించుచు నీవు నేను మనము నశించిపోవడం ఆయనకు ఇష్టం లేదు గనుక ఆయన యొక్క శుభవార్తను నీకు నాకు మనకందరికీ కూడా సాటి చెబుతూ ఉంటున్నాడు. నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును కూడా తండ్రి యొద్దటికి వెళ్ళలేరు అని మరి ఆయన చాలా స్పష్టముగా యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము మరి ఆరో వచనంలో ఆయన చాలా స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాడు. ఆయనే మన యొక్క మార్గం, మన యొక్క జీవం, మన యొక్క సత్యం ఆయనే. తండ్రి యొద్దకు ఎవరును కూడా రాడు. ఆ యొక్క నామముననే నీకు నాకు మనకందరికీ కూడా రక్షణ. యేసు అనేటువంటి యొక్క నామములోనే మనకు మోక్ష మార్గం, పరలోకపు యొక్క స్వాస్థ్యము పొందుకొనగలము. ఆ విధంగా మనకు ప్రభు సహాయం చేయనుగాక. రండి ప్రార్థన చేసుకుంటాము. ప్రేమ నమ్మదగిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన పాదాలకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మారని మార్పు చెందని దేవా, నీ ఘనమైన పాదాలకు స్తోత్రాలు. ఇంతవరకు లైవ్ ద్వారా ప్రభా ప్రకటించబడినటువంటి యొక్క నీ అమూల్యమైన మాటలు, సత్యాలను ప్రభా బయలుపరిచినందుకు ఆయనకు స్తోత్రాలు. ఎంతమంది అయితే ప్రభా లైవ్ ద్వారా ప్రభా నీ మాటలను విని ఉంటున్నారో వారిలో ప్రభా నూతన కార్యమును జరపండి. రక్షణ మారు మనసు లేనటువంటి వారికి రక్షణ మారు మనసు, పాప క్షమాపణ అనుగ్రహించుము ప్రభా. మరి రక్షించబడి మార్పు చెందినటువంటి యొక్క నీ ప్రియాబిడలను తండ్రి, మరి లోకములో వచ్చేటువంటి యొక్క ప్రతి ఒక్క ఆ సమస్యను ఎదుర్కోగలిగేటువంటి యొక్క నీ పునరుద్ధాన శక్తిని ప్రియాబిడలకు అనుగ్రహించి ప్రభ ధైర్యముతో ముందుకు సాగిపోయి ధైర్యముతో తండ్రి రక్షణ శుభవార్తను అనేకులకు చాటి చెప్పే బిడలుగా రక్షించబడినటువంటి వారిని నీ ఆత్మ చేత బలపరచమని కూడా వేడుచుంటున్నాం ప్రభా. ఈ కొద్ది నిమిషములు మాకు ఇచ్చినటువంటి ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి నీ వందనములు చెల్లిస్తూ మా ప్రభును రక్షకుడు యేసుక్రీస్తు ఘనమైన నామంలో ప్రార్థన చేసి అడిగి వేడుచుంటున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తుని కృప, పరిశుద్ధాత్మని యొక్క సహవాసము లైవ్ ద్వారా వీక్షిస్తున్నటువంటి ప్రియాబిడలకును సకల లోక పరిశుద్ధులకందరికీ ఇప్పటికెల్లప్పటికీ సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. May God bless you. ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామమున ప్రైజ్ లార్డ్. ప్రభు చిత్తమైతే మరొకసారి మనము కలుసుకుంటాం.